బుగ్గనగారి బుడగలు. బుగ్గనగారు చూయింగం బుగ్గనే పెట్టుకుని వస్తారు. అసెంబ్లీ అయినా ప్రెస్ మీట్ అయినా బుగ్గన పెట్టిన దాన్ని బుడగలా బయటికి ఊదుతారు. ఆ బుడగను చూసి తానొక పెద్ద బాంబుని పేల్చబోతున్నానని భ్రమిస్తుంటారు. వైసీపీ వాళ్లు కూడా వెర్రిగా వెకిలిగా బుడగల పండగ చేసుకుంటారు. కానీ అప్పటికప్పుడే ఆ బుడగలన్నీ టుపుక్కుమని పగిలిపోతాయి. ఇలాగే ఎకసెక్కాలాడి అసెంబ్లీలో దోమల నివారణ గురించి బుగ్గనగారు వదిలిన పెద్ద బుడగ పగిలి డెంగీ బయటకు వచ్చి ప్రజల ప్రాణాలు తీసింది. వేల మందిని ఆసుపత్రి పాలు చేసింది. మరెంతో మందిని అప్పుల పాలు చేసింది. అయినా కాస్తంతైనా బాధ, బాధ్యత, పశ్చాత్తాపం లేకుండా అవే ఎకసెక్కాలను కొనసాగిస్తూ బుగ్గనగారు తాజాగా మరిన్ని అబద్ధాల బుడగలు వదిలారు. ఆ బుడగలు ఎలా టుపుక్కుమంటాయో ఇప్పుడు చూద్దాం. బుడగ నంబర్ 1.
2017-18 మొట్టమొదటిసారిగా జిఎస్టీ వచ్చిన తర్వాత, జిఎస్టీ అప్లై అయిన తర్వాత అన్ని రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పన్ను ఆదాయం పెరిగింది. ఎంత వచ్చినప్పుడు 49,486. 2018-19 58,031 కోటి. అంటే there is a normal growth. This growth is very normal when compare to most of the states, well performing states.
బుగ్గన గారు ఏమన్నారో విన్నారు కదా. జీఎస్టీ వచ్చాక అన్ని రాష్ట్రాల్లాగే ఏపీలో కూడా పన్ను ఆదాయం వెరీ నార్మల్గా పెరిగిందే తప్ప చంద్రబాబు గారు ప్రత్యేకంగా సాధించింది ఏమీ లేదని బుగ్గన గారు అంటున్నారు. చూసే చూపును బట్టి మనకు కనబడే దాంట్లో ప్రత్యేకత కొందరికి తెలుస్తుంది, బుగ్గన గారి లాంటి వాళ్లకు తెలియదు. జీఎస్టీ వచ్చాక అన్ని రాష్ట్రాల్లో మాదిరిగానే ఏపీలోనూ పన్ను ఆదాయం పెరిగింది. అయితే 2018-19 సంవత్సరానికి జీఎస్టీ వసూలులో ఆంధ్రప్రదేశ్ రికార్డు సృష్టించింది. అందరితో పాటు సమానంగా పాస్ అవ్వడానికి, స్టేట్ ఫస్ట్ రావడానికి తేడా ఉందా లేదా బుగ్గన గారు? మీ బుడగ టుపుక్కుమన్నట్టేగా.